ప్రభుత్వ ముఖ్య సలహాదారునిగా బోధన్కు సంబంధించిన పి సుదర్శన్ రెడ్డి గారు ముఖ్యమైన బాధ్యతలు అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. ఫైల్ మీద సంతకం చేస్తూనే ఈ 6 గ్యారంటీల అమలు పైన దృష్టి పెట్టి సవ్యంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన పథకాలపై నాకు తోచినంత వరకు సహాయం అందిస్తాను అని అయితే సంతకం చేయడం అంటూ జరిగిందండి. ముఖ్యంగా మనం తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి వచ్చే ముందైతే ఈ 6 గ్యారంటీల పైన మేనిఫెస్టోలో ఇంక్లూడింగ్ చేసి ప్రజల వద్దకైతే ఈ సంక్షేమ పథకాలు అందిస్తామని ఒక కార్డు రూపంలో పలు రకాల మంత్రులు సంతకాలు పెడుతూ ప్రజలకైతే అందించడం అంటూ జరిగింది కాంగ్రెస్ కార్యకర్తలతో. అయితే అది 100 రోజుల వ్యవధిలోనే ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 100 రోజుల వ్యవధిలోనే ఈ 6 గ్యారంటీలను మేము అమలు చేస్తాము, అది జాగ్రత్తగా పెట్టుకోండి అని అయితే అప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు, అలాగే వివిధ నాయకులు కూడా చెప్పడం అంటూ జరిగింది. కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీని తీసుకొచ్చి కూడా అతనితో కూడా, రాహుల్ గాంధీ ముఖ్యమైన కాంగ్రెస్ నేత కదా, అతనితో కూడా ఇక్కడ చెప్పించడం అంటూ జరిగింది. కానీ తీరా చూస్తే గెలిచి 22 నెలల కాలం అయితే గడుస్తున్నది మనం చూస్తున్నాము. కొన్ని పథకాలు అమలు చేశారు, ఏదైతే ఉన్నదో బస్సుకు సంబంధించి, అలాగే ఈ 200 యూనిట్ల కరెంటు గురించి, గ్యాస్ సిలిండర్ గురించి, ముఖ్యంగా ఇవైతే వీళ్ళు కొత్తగా తీసుకొచ్చిన పథకాలు ఏంటిదంటే ముఖ్యంగా తీసుకొచ్చింది 500 రూపాయలకి ఇచ్చే సబ్సిడీల రూపంలో వచ్చే గ్యాసు, 200 యూనిట్ల కరెంటు, అలాగే బస్సు, ఫ్రీ బస్సు. కానీ దానివల్ల ఒరిగిందేం లేదు, ప్రజలకు దానివల్ల ఇబ్బందికరంగానే మారింది. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదని చాలామంది ప్రజలే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏదైతే ఉన్నదో అది ఫ్రీ బస్సుకు సంబంధించి. ఇకపోతే 200 యూనిట్ల కరెంటు గురించి మాట్లాడుకుంటే ఒకేసారి ఇవ్వడం అంటూ జరిగింది. మళ్ళీ దాన్ని పైన ఎంతమంది దరఖాస్తు చేసుకున్నా ఎవరికైతే అది రావడం లేదు. ఇకపోతే ఉన్నది ఏంటిది, గ్యాస్కు సంబంధించి 500 రూపాయల గ్యాస్ సిలిండరు సబ్సిడీ రూపంలో అందజేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ఆ సబ్సిడీ రూపంలో కూడా ఒకసారి రెండు సార్లు రావడం అంటూ జరిగింది. ప్రజలకు ఆ పథకము ఇప్పుడు అమలులో ఉన్నదా అసలు లేదా అనే పరిస్థితి కూడా ప్రజల్లో నెలకొన్నది. ఎందుకంటే రావడం లేదు ఎక్కడ కూడా. ఈ 500కు సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన డబ్బు రూపేణా వచ్చే బ్యాంకులకు ఒక రూపాయి కూడా పడడం లేదు ఎవరికి. అది వచ్చిన వారికి కూడా ఆ పథకం అమలయ్యి ఒక్కసారి రెండుసార్లు ఆ సబ్సిడీ పైసలు పడ్డాక మళ్ళీ తర్వాత పడడం అంటూ లేదు. అయితే ఇకపోతే మనం చూసుకుంటే ఇప్పుడు పి సుదర్శన్ రెడ్డి గారు ముఖ్యమైన క్యాబినెట్లో అయితే సలహాదారునిగా రేపటి నుంచి నిన్నటి నుంచి కొనసాగుతున్నారు. రేపు కేబినెట్ మీటింగ్కు కేబినెట్ విస్తరణ కూడా ఉండనున్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. ఆ కేబినెట్ మీటింగ్లో ఈ 6 సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, పింఛన్లే కానీ, రైతులకు ఇచ్చిన హామీలే కానీ, మహిళలకు ఇచ్చిన 2500 రూపాయలే కానీ, ఇవన్నీ అయితే ఇవి ఒక కొలుక్కి తీసుకురావాలనుకున్న ఇప్పుడైతే ప్రస్తుతం అయితే సాధ్యపడే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతున్న ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నిక అనేది దీనికి అడ్డంకిగా మారింది. మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. ఈ ఉప ఎన్నిక జరిగిన తర్వాత ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనకు సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అలాగే సర్పంచ్ ఎలక్షన్లు, ఆ ఎలక్షన్ల మూమెంట్లో ఈ 6 గ్యారంటీల పైన ఒక దిశానిర్దేశం తీసుకొచ్చి అయితే ప్రజల మధ్యలోకు రానున్నారు, ఎలక్షన్లకు పోనున్నారు అనేది కాంగ్రెస్ లీడర్లు చెప్తున్న ఒక ముఖ్యమైన వివరణ ఇదండి. ఓకే, మళ్ళీ ఒక విషయం మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. అంతకంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, వీలైతే హైప్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఓకే, thank you అండి.